నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాలెం మండలం గుంతూరు హరిజనవాడలో ఈరోజు శ్రీరామ కోలాటం బృందం వారిచే ఘనంగా గజ పూజ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంనకు జిల్లా రాష్ట్ర కోలాటం నిర్వాహకులు హాజరై గజ పూజ యొక్క విశిష్టతను గ్రామ ప్రజలందరికీ కూడా వివరించారు. ఈ పూజకి ముఖ్య అతిథిగా వారి ఆహ్వానం మేరకు హాజరై తొలి పూజ చేసి పూజ మొదలు పెట్టడం జరిగినది. తదుపరి కోలాట బృందం వారిచే కోలాటం మొదలుపెట్టి ఆ దేవునికి పూజలు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు భాష్యం వంశీ చౌదరి, వారి సతీమణి Bhashyam Bindu, ex revenue inspector Madhusudan Naidu, వారి సతీమణి రమాదేవి ముఖ్య అతిథులుగా మరియు గ్రామ పెద్దలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగినది.
నాకు తెలిసి గజ్జి పూజ చేయడం ఇదే అనుకుంటా మన ఊర్లో మొదటిసారి చేశారు. ఇంతకు ముందు మా మొదటిసారి ఇదే అనుకుంటాను. ఇది మా అదృష్టమే చెప్పాలా, ఫస్ట్ పూజకి మేము రావడము. ఈ పూజ ప్రతి సంవత్సరం కూడా మీరు ఇట్లే ఘనంగా జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా. మా సపోర్ట్ ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఉంటుంది. ఎందుకంటే మన ఊరు ముందుంటే మేము కూడా ముందున్నట్లే. కాబట్టి మనం అందరూ కలిసి దీన్ని చేసుకున్నాము. మీకు ఏం వచ్చినా కూడా నిర్మోహమాటంగా ఇట్లా పండగలకు పూజలకు వచ్చి అడుగుతారు. మీరు అడుగుతారులే ఇట్లా ఆ? కాబట్టి దాంట్లో ఏం మనూరు కాబట్టి మీకు ఆ హక్కు ఉంది. కాబట్టి ఇట్లే కలిసి గ్రాండ్ గా చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు. జనాలు కూడా బాగా పోగా ఉన్నారు. సో ఇట్లే మాదిరి ప్రతి పండగ కూడా కలిసి చేసుకుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటది. ఈ రోజు ఈ గజ్జ పూజకి పిలవంగానే బయట నుంచి వచ్చిన గజ్జ పూజ నలగంపల్లి నుంచి వచ్చిన పెద్దలకు కూడా చాలా thanks. Especially మిమ్మల్ని ట్రైన్ చేసిన సచిన్ టెండూల్కర్ లాంటి చిన్న ట్రైనింగ్ మాస్టర్ విక్రమ్, ఇంకొకరు లాస్ట్ టైం ఎప్పుడు వచ్చినప్పుడు కూడా కలిశాను, కొంతసేపు చూసేసి వెళ్ళాను. బాగా ట్రైనింగ్ ఇస్తున్నాడు చిన్న. నాకు ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ తెలుసు, చిన్న ఇరవై ఏళ్ళుగా తెలుసు. మన బిల్డింగ్ లోనే బాడుకున్నాడు. పాపం చాలా హెల్త్ పరంగా కూడా ఇబ్బంది పడినాడు. అప్పుడంతా నాకు బాగా క్లోజ్. సో మంచి మాస్టర్ మీకు దొరికినాడు. అప్పటి నుంచి ఆయన డాన్స్ మాస్టర్. సో ఆయన చెప్పినట్టు మీరు బాగా పాటించి బాగా నేర్చుకుంటే మన గ్రామం ఇక్కడే కాదు, నా మొత్తం మన మండలం చిత్తూరు డిస్టిక్ అంతా కూడా మీరు టాప్ వన్ లో నిలుస్తారని ఆశిస్తాను. Thank you.